ప్రతాప్ రెడ్డి గారి నూట ఇరవై తొమ్మిదో జయంతి నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకున్నాం. వారితో పాటుగా సురవరం ప్రతాపరెడ్డి గారు గొప్ప బహుముఖ ప్రజ్ఞాశాలి, గొప్ప రచయిత, అదే మాదిరిగా గొప్ప నటుడు నందమూరి తారక రామారావు గారి జన్మదినం కూడా నిన్నటి రోజున జరుపుకోవడం జరిగినది. వారిద్దరు ఒకటే రోజున జన్మించడం ఇది ఒక కోఇన్సిడెన్స్ అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. నిన్న జరిగినటువంటి వారు జన్మదిన వేడుకలు ఈరోజు కూడా కొనసాగిస్తూ ఇక్కడ ఈ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ గంటా మనోహర్ రెడ్డి గారు, వారు ప్రముఖ కవి, విమర్శకులు. అదే మాదిరిగా ఈ కార్యక్రమంలో సురవరం ప్రతాప్ రెడ్డి గారిని చూస్తున్నట్టుగా మన మధ్యలో కూర్చున్నటువంటి డాక్టర్ సురవరం కృష్ణవర్ధన్ గారు, వారి రోజు ఈ సభకు రావడం చాలా నిండుదనాన్ని ఇచ్చిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా నిన్నటి రోజున సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టిన తర్వాత మొదటిసారి తెలుగు యూనివర్సిటీలో వారి జన్మదిన వేడుకలు జరుపుకున్నాం. ఆ తెలుగు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినటువంటి ప్రొఫెసర్ వెల్దండ నిత్యానందరావు గారి ఆధ్వర్యంలో నిన్నటి రోజున ఆ సభ అక్కడ చాలా గొప్పగా జరిగింది అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. వారు కూడా ఈరోజు మన మధ్యలో ఉన్నారు. అదే మాదిరి డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు, వారు ఉద్యోగరీత్యా రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నా ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి రాజకీయ నాయకునికి, రాజకీయ పదవిలో ఉండేటువంటి వ్యక్తికి వారి సహాయకుడిగా పనిచేస్తున్నా కూడా వారికి ఈ కవిత్వం పైన, ఈ రచనల పైన ఉండేటువంటి ఇంట్రెస్ట్తో ఈరోజు కూడా ఈ సభకు వచ్చి వారు పాల్గొని చాలా చక్కటి విషయాలు మనందరికీ వినిపించడం జరిగింది డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు. అదే మాదిరిగా శ్రీమతి పాలడుగు సరోజినాదేవి గారు, ఇలా మోడల్ స్కూల్స్ చాలా గొప్పగా జరుగుతూ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా అవకాశం ఉంటే చూడండి. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేటప్పుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ప్రారంభించినటువంటి మోడల్ స్కూల్స్ ఇవి. ఈనాటి కూడా తర్వాత డిస్కంటిన్యూ అయినాయి. వారు ఉన్నంత వరకే మోడల్ స్కూల్స్ మంజూరు అయినాయి, నడుస్తూ ఉన్నాయి. చాలా చక్కటి విద్య ఇలా మోడల్ స్కూల్స్లో అందా అందుతూ ఉంది. అలాంటి ఈ మోడల్ స్కూల్ జాయింట్ డైరెక్టర్గా ఉన్నారు పాలడుగు సరోజినీదేవి గారు. అదే మాదిరిగా డాక్టర్ రాధాకుసుమ గారు, వారు ఈ కళాపీఠం కుసుమ ధర్మన్న కళాపీఠం చైర్పర్సన్ గారు. బడే సాహెబ్ గారు మా పక్క నియోజకవర్గ నివాసి. దాని తర్వాత ఈరోజు తెలుగు భాష పైన వారికి ఉండేటువంటి ఒక గొప్ప అభిమానంతో తెలుగు భాషా చైతన్య సమితి అని ఏర్పాటు చేసి దానికి అధ్యక్షులు కొనసాగుతూ ఉన్నారు. డాక్టర్ అర్ధచంద్ర ప్రకాష్ రెడ్డి గారు గోల్కొండ సాహితీ కళా సమితి అధ్యక్షులు. అదే మాదిరిగా పెద్ద లక్ష్మీకాంతరెడ్డి గారు, వారు మొయినాబాదు నుంచి మెహదీపట్నం వరకు వారివే భూములు, వారివే భూములు. ఆ రోజుల్లో విలువ లేకపోవచ్చు ఆ భూములకు, కానీ ఈరోజు ఆ భూములు అమ్ముకుంటే హైదరాబాదే కొనొచ్చు. అంత అంత గొప్ప భూస్వామి లక్ష్మీకాంతరెడ్డి గారు అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. వారు చాలా గొప్ప కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి. చాలా అంటే కళాభిమానంతో, తెలుగు సాహిత్యం పైన ఉండేటువంటి అభిమానంతో వారు అనేక పుస్తకాలను ప్రచురించినారు. ఉచితంగా వారిని అందరికీ అందించడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా రాజబహదూర్ వెంకటరామరెడ్డి గారు, దాని తర్వాత సురవరం ప్రతాపరెడ్డి గారు, ఇలాంటి గొప్ప వాళ్ళ రచనలు, వారి జీవిత కథల్ని వారు ప్రచురించి అందరికీ అందజేయడం జరిగిందనేటువంటి మాట నేను మనం చేస్తూ, వారు రెడ్డి హాస్టల్ రాజాబహదూర్ వెంకటరామరెడ్డి గారు స్థాపించినటువంటి సురవరం ప్రతాపరెడ్డి గారు ఆ రెడ్డి హాస్టల్ని ఒక కార్యదర్శిగా పరిపాలించినటువంటి ఆ రెడ్డి హాస్టల్కు వారు మొన్నటి వరకు అధ్యక్షులుగా ఉండడం కూడా జరిగింది లక్ష్మీకాంత్ రెడ్డి గారు అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తాం. దాని దాని తర్వాత విక్రమ్ సేనారెడ్డి గారు ఈరోజు ఎంతో దూరం నుంచి, క్యాతూరు నుంచి, అంటే దాదాపుగా అలంపూర్కు దగ్గరగా ఉంటుంది, అక్కడ ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందని తెలుసుకొని ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరవ ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ మహాసభ క్యాతూరులో నిర్వహిస్తే పంతొమ్మిది వందల నలభై ఆరులో ఆ ఆ జరిగినటువంటి సభ సంపుటిని గతంలోనే రిలీజ్ అయింది. మళ్ళీ ఒకసారి వారు ముద్రించి మళ్ళీ ఈరోజు మనందరికీ అందజేయాలనే ఉద్దేశంతో వారు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా వేదిక పైన ఉన్నటువంటి మిగతా పెద్దలు కానీ అందరి పేరు చెప్పే కదా. దాని తర్వాత వేదిక దిగువన కూడా ఏదో చిన్నవాళ్ళని మేము అనుకోవడం లేదు, మా అందరికన్నా గొప్పవాళ్ళు మీరందరూ కూడా చాలా గొప్పవాళ్ళు. అలాంటి ఈ సాహితీ అభిమానంతో, సురవరం ప్రతాపరెడ్డి గారి అభిమానంతో తెలంగాణలో కూడా తెలుగు చాలా చక్కటి తెలుగు ఉందని చెప్పడానికి విచ్చేసినటువంటి మీ అందరూ కూడా నేను చేతులు జోడించి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. అదే మరి పత్రికా మిత్రులు కూడా నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా నేను చాలా అదృష్టవంతుణ్ణి. నేను ఎప్పుడు కూడా విద్యార్థి రాజకీయాల్లో ఉండేవాడిని. ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ విద్యార్థి సంఘ అధ్యక్షునిగా నేను పనిచేశా డెబ్భై ఏడు డెబ్భై ఎనిమిదో సంవత్సరంలో. ఆ డెబ్భై ఎనిమిది సంవత్సరంలోనే ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి పెద్దలతో విభేదించి ఆమెను పార్టీ నుంచి బహిష్కరిస్తే ఇందిరా కాంగ్రెస్ అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది డెబ్బై ఎనిమిదిలో, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. ఆ రోజు నేను యూనివర్సిటీ అధ్యక్షునిగా ఉంటూ ఆమెకు పెడుతున్నటువంటి ఇబ్బందుల్ని చూసి ఒక విద్యార్థిగా, విద్యార్థి నాయకునిగా ఆవిడ ఎంబడి ఉండాలని ఆ పార్టీలో చేరడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆ ప్రకారంగా డెబ్బై ఎనిమిది నుంచి ఈ రోజు వరకు కూడా అంటే దాదాపుగా ఒక నలభై ఏడు సంవత్సరాలు ఒకటే పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నాను అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆ ప్రకారంగా నాకు కాంగ్రెస్ పార్టీ చాలా ఇచ్చింది. యువజన కాంగ్రెస్ కానీ, పెద్ద కాంగ్రెస్ కానీ, జాతీయ కాంగ్రెస్ కానీ ఎనిమిది సార్లు టికెట్ ఇచ్చింది నాకు ఎమ్మెల్యేగా నిలబడడానికి. ఒకటే నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు గెలిచాను నేను. మొన్న కూడా గ్రాడ్యుయేట్ కాన్ఫరెన్స్ కూడా మళ్ళీ అవకాశం కల్పించారు. ఈరోజు కూడా ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ చేయడం జరిగింది ఒక క్యాబినెట్ హోదాతో. ముఖ్యమంత్రి గారే ఈ దీనికి వారు అధ్యక్షులు, నేను ఉపాధ్యక్షుని అనేటువంటి మాట, ప్లానింగ్ బోర్డు అనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆ ప్రకారంగా నిన్నటినే నాకు నిత్యానందరావు గారు చెప్పారు, సార్ నా యూనివర్సిటీ చాలా కొత్త యూనివర్సిటీ, అంటే నేను చాలా అదృష్టవంతునని కూడా వారు చెప్పుకోవడం జరిగింది. మొన్నటి వరకు ఆ యూనివర్సిటీ పేరు ఇంకొక పేరుండే, ఈరోజు సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు కావాలని మనందరం కూడా కోరుకున్నాం. అందుకని ఆ పాత పేరుండే యూనివర్సిటీకి నేనే వైస్ ఛాన్సలరు, కొత్త పేరు పెట్టిన యూనివర్సిటీ కూడా నేనే వైస్ ఛాన్సలరు. నేను రెండు యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి అనుభూతి నాకు ఉందనేటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగిందనే మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అదేవిధంగా వారు ఇంకో మాట ఏమన్నారంటే, చాలా కొత్త యూనివర్సిటీ కాబట్టి బాల్య దశలో ఉంది, మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, మా యూనివర్సిటీకి ప్రభుత్వం ఇతోధికంగా ఫండ్స్ ఇస్తేనే మేము డెవలప్ చేయగలుగుతాం, లేకుంటే కష్టం ఉంటుంది అనేటువంటి మాట కూడా వారు చెప్పడం జరిగింది. మేము అన్నాం, తెలుగు భాష పైన ఉండేటువంటి అభిమానంతో మేమందరం కూడా తప్పకుండా మీ యూనివర్సిటీకి అండగా నిలబడతాం, ఎంతవరకు వీలుంటే అంతవరకు మీకు ఎక్కువ డబ్బులు వచ్చే విధంగా నా పూర్తి సహకారం సహాయం ఉంటుందనేటువంటి మాట కూడా నేను వారికి నిన్ననే చెప్పడం జరిగిందనేటువంటి మాట ముఖ్యమంత్రి గారికి చెప్పి, ఈ యూనివర్సిటీని మనం తప్పకుండా సురవరం ప్రతాపరెడ్డి గారి పేరుండే యూనివర్సిటీని మనం ఒక చక్కటి యూనివర్సిటీగా నిలబెట్టాలనేటువంటి మాట తప్పకుండా చెప్పడం జరుగుతుంది. ఇలా టెన్త్ స్కెడ్యూల్లో ఉండేటువంటి ఈ యూనివర్సిటీ మొన్న మొన్ననే విభజన అయిపోయి మనకు ఇప్పుడు రాజమండ్రిలో వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు కూడా తెలుగు యూనివర్సిటీ పెట్టుకున్నారు. అక్కడ మన మొన్నటి వరకు ఏదైతే పేరు ఉండేనో ఆ పేరును ఆ యూనివర్సిటీకి అక్కడ వారు పెట్టుకోవడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మన అందుకని ఎవరికి ఇబ్బంది లేదు, పేరు మార్చినారనేటువంటి బాధ తెలంగాణలో ఉండాల్సిన అవసరం లేదనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. ఆంధ్రాలో ఆ పేరుతో తెలుగు యూనివర్సిటీ రాజ రాజమహేంద్రవరంలో స్థాపించబడబోతుంది. మొన్న మొన్ననే ఆ రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన యూనివర్సిటీ కూడా ఇలా పది సంవత్సరాలైనా మనం సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు పెట్టాలని చాలా కాలంగా కోరుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, ఎందుకంటే టెన్ ఇయర్స్ వరకు మనమేమి పేరు మార్చలేమో అనేటువంటి అవరోధం మనకుండే. కానీ మొన్న రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత, ఈరోజు మనకు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేమందరం కూడా పదే పదే సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు మనం పెడదామని చెప్పినాము, ఆ పేరును మనం ఆ నామకరణం చేయాలనేటువంటి మాట ప్రతిసారి వారికి జ్ఞాపకం చేయడం జరిగిందనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. మొన్న మొన్ననే అసెంబ్లీలో వారు తీర్మానం చేసి దాన్ని చట్టం చేసి దాని తర్వాత ఇలా సురవరం ప్రతాపరెడ్డి గారి తెలుగు యూనివర్సిటీ పేరుతో మనందరి కలల్ని వారు సాకారం చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. సురవరం ప్రతాపరెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, చాలా అంటే చాలా గొప్ప వ్యక్తి. తెలుగు సాహిత్యానికి వారు చేసినటువంటి సేవ మనం ఎన్ని గంటలు చెప్పినా సరిపోదనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినారు. వారి యొక్క విద్యాభ్యాసం చూస్తే ఎంత గొప్పగా ఉందంటే, ప్రైమరీ ఎడ్యుకేషన్ కర్నూలులో చేశారు రామకృష్ణారెడ్డి గారు వారి చిన్నాయన గారి దగ్గర. తర్వాత హైదరాబాద్కు వచ్చి నిజాం కళాశాలలో ఎఫ్ఏ చేయడం జరిగినది. తర్వాత మద్రాసుకు పోయి గ్రాడ్యుయేషన్ కానీ బిఎల్ కానీ చదువుకొని వారు అడ్వకేట్గా చాలా కాలం వృత్తి చేపట్టలేకపోయినా కూడా ఈ సాహితీ అభిమానంతో, తెలుగు భాషకు సేవ చేయాలనే అభిమానంతో వారు ఆ ఆ ఉద్యోగ అంటే ఆ అడ్వకేట్ వృత్తి చేయక వారు గోల్కొండ పత్రిక స్థాపించాలనే ఉద్దేశంతో వారు రావడం జరుగుతుంది. అదే కాకుండా ఈ మధ్యలోనే రాజాబహదూర్ వెంకటరామరెడ్డి గారు మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మనకిచ్చినటువంటి రెండు ఆణిముత్యాలు రాజాబహదూర్ వెంకటరామరెడ్డి గారు, సురవరం ప్రతాపరెడ్డి గారు. రాజాబహదూర్ వెంకటరామరెడ్డి గారు వారు అలంపూర్, వారు కూడా అలంపూర్ ప్రాంతమే, కానీ పుట్టింది వనపర్తి ప్రాంతంలో, వాళ్ళ అమ్మమ్మ ఊరు కాబట్టి. ఆ రోజుల్లో అమ్మమ్మ ఇంటికి వస్తేనే కాన్పు అయ్యేది, మేనమామ ఇంట్లో ఆ రోజు పిల్లలు పుట్టేటువంటి వాళ్ళు, అది రాయనపేట ఆ ప్రకారంగా. అలాంటి వారు వారి యొక్క కఠోర శ్రమతో ఒక అమీన్ సాబు నుంచి వారు కమిషన్ వరకు ఎదగడం జరుగుతుంది ఆ రోజుండే హైదరాబాద్ రాష్ట్రంలో అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. వారు కొత్వాలుగా, కమిషనర్గా హైదరాబాద్ పట్టణానికి వారు ఈ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ చూస్తున్నటువంటి సందర్భంలో వారికి సురవరం ప్రతాపరెడ్డి గారిని హైదరాబాద్ తీసుకొచ్చి వారిని గొప్ప పదవులు వారికి అప్పచెప్పి వారి ద్వారా ఈ పరిపాలన చేయించాలనేటువంటి ఆలోచనతో వారిని హైదరాబాద్ తీసుకొని రావడం జరిగింది. మొట్టమొదటిగా రెడ్డి హాస్టల్ అడ్మినిస్ట్రేషన్ని కార్యదర్శిగా వారికి అప్పచెప్పడం జరిగింది. చాలామంది నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినారు, ఒకనాడు పదకొండు వందలు ఉండేటువంటి రెడ్డి హాస్టల్ లైబ్రరీలో ఉండే పుస్తకాల్ని వారు పదకొండు వేలు చేయడం జరిగింది అనేటువంటి మాట కూడా, సంగ్రహించడం జరిగిందనే మాట కూడా వారు చెప్పడం జరిగింది. ఈ మధ్య నేను రెడ్డి హాస్టల్ పోయినా ఇరవై వేలు అయినాయా, పెరి మన ఈ వాళ్ళ మన వాళ్ళు ఏమైనా పెంచినారంటే పదకొండు వేలు ఏడు వేలు అయిపోయినాయని చెప్పినారు. తగ్గిపోయినాయి, నాలుగు వేలు తగ్గిపోయినాయి పుస్తకాలు. అందుకని ఆ ప్రకారంగా అంత అంకుటిత దీక్షతో సురవరం ప్రతాపరెడ్డి గారు లైబ్రరీ స్థాపన చేసి మన పిల్లలు బాగా గొప్పగా చదువుకోవడానికి మంచి బోధన వసతి, మంచి రెసిడెన్షియల్ వసతి, మంచి కళాశాలలో వాళ్ళు చదువుకునే విధంగా వారికి ఎంతో విధంగా వారు తోడ్పడ్డారు అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనవి చేస్తూ ఉన్నాను. అందుకనే సురవరం ప్రతాపరెడ్డి గారు వారు ఏదైతే మహబూబ్నగర్ జిల్లాలో వారి కుమారుడు ఇంకా మిగతా పెద్దలు చెప్పినట్టుగా అలంపూర్ నుంచి పోటీ చేయాల్సిన వారు వనపర్తికి రావడం జరిగింది ఎమ్మెల్యేగా పోటీ చేయడానికని. అది మేము అనుకుంటున్నాం మా అదృష్టం అని. అంటే మా మా చరిత్ర అంటే ఆ రోజు ఇంకా ఆంధ్రప్రదేశ్ ఏర్పడలేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. వారు పంతొమ్మిది వందల యాభై రెండులో తొలి ఎలక్షన్లో, స్వాతంత్రం వచ్చింది నలభై ఏడులో, ఐదు సంవత్సరాల తర్వాత మొదటి సారస్వత ఎన్నికలు జరిగినాయి, పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ. అలాంటి సందర్భంలో హైదరాబాద్ రాష్ట్రంలో ఉండేటువంటి వనపర్తిలో వారు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని వనపర్తిలో వారు పోటీ చేస్తే మంచి మెజారిటీతో ఆ రోజు గెలవడం జరిగింది అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనవి చేస్తున్నాను. అందుకని మా వారసత్వం ఎవరు మీ పాత ఎమ్మెల్యేలు అంటే సురవరం ప్రతాపరెడ్డి గారి పేరు ఒకటి చెప్తే చాలు మాకు మాకు ఎన్ని మలినం ఉన్నా కూడా అవన్నీ కడిగేసుకున్నట్లు అయిపోతుంది అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనవి చేస్తున్నాను. అందుకని అంత గొప్ప వ్యక్తి మాకు మొదటి ఎమ్మెల్యే కావడం మా అదృష్టం. దాని తర్వాత వారి వారు ప్రాతినిధ్యం వహించినటువంటి కాన్స్టిట్యున్సీకి ఒక నాలుగు సార్లు ఎమ్మెల్యేగా కావడం నా పూర్వజన్మ సుకృతం అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనవి చేస్తూ ఉన్నాను. అందుకని చాలా గొప్ప వ్యక్తి ఈరోజు సురవరం అంటే నేను కొన్నిసార్లు చెప్తాను, సురవరం ప్రతాపరెడ్డి గారి నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు వారి విగ్రహం పెట్టాలని వారి సురవరం ప్రతాపరెడ్డి గారి ఫౌండేషన్ వాళ్ళే నాకు ఆ విగ్రహం ఇచ్చారు. ఎందుకంటే మా మొదటి ఎమ్మెల్యే మేము ఆ మాత్రం గౌరవించుకోకపోతే మాకు చాలా అవమానకరమైనటువంటి బాధతో నేను ఆ విగ్రహం తీసుకొచ్చి వనపర్తిలో పెట్టా. కానీ కొన్ని చిన్న చిన్న రాజకీయాలతో మేము ఏవైతే కూడలి ఎంపిక చేసుకున్నామో విగ్రహం పెట్టాలని కొంతమంది ఇతర ఇతర రాజకీయ పార్టీలు వ్యతిరేకించడం జరిగింది. ఆ రోజు ఆ విగ్రహాన్ని పెట్టలేకపోయినాం.
ఆ విగ్రహం కొంతకాలం అట్లే ఉండి తర్వాత వేరే ప్రాంతంలో అడుగుతూ ఉంటే వాళ్ళు వాళ్ళు తీసిపోయి అక్కడ పెట్టుకున్నారు. అందుకని ఇంకా మా కోరిక ఇంకా తీరలేదు. ఏదో చిన్న బస్ట్ పెట్టారు ఒక దగ్గర, కానీ కాదు, నిలువెత్తు విగ్రహం వారు ప్రాతినిధ్యం వహించినటువంటి ఆ కాన్స్టిట్యున్సీలో పెట్టాల్సిన అవసరం ఉంది అనేటువంటి ప్రాముఖ్యత నేను గుర్తిస్తా ఉన్నాను. తప్పకుండా అది ఏర్పాటు చేయడానికి సాధ్యమైన తొందరగా మేము ప్రయత్నం చేస్తాం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. అదే మాదిరి నేను నిన్న మన గౌరవ వైస్ ఛాన్సలర్ గారు కూడా చెప్పా, సార్ మీకు మంచి క్యాంపస్ ఇచ్చినారని చెప్పినారు నాకు. ఆ పెద్ద క్యాంపస్లో మన గేట్లో ఎంటర్ అవుతూనే సురవరం ప్రతాపరెడ్డి గారి విగ్రహం పెద్దది మీరు పెట్టేయాలి సార్. ఒకవేళ మీ యూనివర్సిటీ ఫండ్స్ కనుక మీకు అవకాశం లేదు అనుకుంటే నేను ముఖ్యమంత్రి గారికే చెప్తాను, మన యూనివర్సిటీ ఇచ్చాం, వారి పేరుతో పెట్టాం, ఒక విగ్రహం మాత్రం మనం పెట్టాలి అన్నా అనే మాట నేను చెప్పి ఆ ప్రకారంగా ఒక గొప్ప విగ్రహాన్ని ఆ యూనివర్సిటీ క్యాంపస్లో పెడితే ఎప్పటికి చిరస్థాయిగా వారి పేరు ఉండాలనేటువంటి మాట కూడా నేను సవినీగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దాని తర్వాత ఇంకొక విషయం, వారి రచనలు ఎల్లూరు శివారెడ్డి గారు, వారు కూడా గొప్ప వ్యక్తి, వారు కూడా పాలమూరు జిల్లా నుంచే, వారు కూడా ఈ తెలుగు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసినారు. ఇప్పుడు ఆంధ్ర సాహిత్య అకాడమీకి వారు ఈరోజు అధ్యక్షులుగా ఉన్నారు, తెలంగాణ సాహిత్య అకాడమీకి. అలాంటి వారు కూడా సురవరం ప్రతాప్ ప్రతాపరెడ్డి గారి పైన గొప్ప రీసెర్చ్ చేసి వారు ఎన్నో రచనలు వారు చేయడం జరిగింది. ఇలా సురవరం ప్రతాపరెడ్డి గారే గొప్ప విశ్లేషకులు, గొప్ప రీసెర్చ్ చేసి రాసినటువంటి గ్రంథాలు ఈరోజు ఆంధ్రుల సాంఘిక చరిత్ర కానీ, కేంద్ర సాహిత్య అకాడమీ పొందినటువంటి పుస్తకం అది, హిందువుల పండుగలు కానీ, రామాయణ విశేషాలు కానీ గొప్ప పుస్తకాలు వారు ఈ తెలుగు జాతికి అందించడం జరిగిందనేటువంటి మాట. అదే మాదిరిగా ఈ శివారెడ్డి గారు కూడా చాలా గొప్ప పుస్తకాలు వారిపైన వా అంటే వారు రాసినటువంటి పుస్తకాలను అన్నింటిని కూడా సంగ్రహించి వారు కూడా ముద్రించడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినీగా మనం చేస్తున్నాను. నాకు ఇప్పుడే మన బాలాచారి గారు అలాంటి పుస్తకాల్ని వారి ఈ తెలంగాణ సాహిత్య అకాడమీ తరఫున నాకు కొన్ని వారు ప్రజెంట్ చేయడం జరిగింది. అలాంటి పుస్తకాలు నేనంటాను ఈ తెలంగాణలో ఉండే ప్రతి లైబ్రరీలో ఉండాలని నేను కోరుకుంటా. ప్రతి లైబ్రరీలో ఉంచాలి. మన పిల్లలకి వారి గొప్పదనాన్ని తెలిసే విధంగా, మన తెలుగు గొప్పదనాన్ని తెలిసే విధంగా, మన సంస్కృతిని, మన పరంపరని తెలిపి తెలిసే విధంగా పిల్లలకు అందించాల్సిన అవసరం ఉందనేటువంటి మాట. అందుకని అవసరమైతే ప్రభుత్వం తరఫునే ఒక సర్కులర్ ఇప్పించి ఈ పుస్తకాలన్నీ కూడా ప్రతి లైబ్రరీలో ఉండే విధంగా తప్పకుండా ప్రయత్నం చేస్తామనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. ఆ విధంగా ఇంకొక మాట అడిగినారు, ఏదైతే దాశరథి గారు దాని తర్వాత కాళోజీ నారాయణరావు గారి జయంతిని అఫీషియల్గా ప్రభుత్వమే నిర్వహిస్తుందో, ఎందుకు సురవరం ప్రతాపరెడ్డి గారి జయంతిని మనం చేయొద్దు అనేటువంటి మాట చెప్పినారు. చాలా మంచి మాట చెప్పినారు. తప్పకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి వారికన్నా తక్కువ అయిన కవి ఏం కాడు. ఎందుకంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు చాలా గొప్ప కవి. వారు కూడా మన ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖాధిపతిగా ఉంటూ వారు విశ్వంభర అనేటువంటి ఓ పుస్తకానికి వారు కూడా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రావడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. అలా అలాంటి గొప్ప వాళ్ళు ఎంతోమంది వాళ్ళ వాళ్ళ యొక్క పుట్టిన దినాల్ని మనము ఈరోజు అఫీషియల్గా మనం జరుపుకుంటున్నాం. సురవరం ప్రతాపరెడ్డి గారి జయంతిని మనం ఎందుకు జరుపుకోవద్దు? ఎందుకంటే వారికి కూడా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఈ మన ఆంధ్రుల చరిత్ర గురించి చాలా గొప్ప పుస్తకం, ఒక వెయ్యి సంవత్సరాల మన జీవిత చరిత్ర అంతా కూడా వారు పరిశోధించి రాయడం జరిగిందనేటువంటి మాట ప్రతి ఒక్కరూ చదవదగ్గ పుస్తకం అనేటువంటి మాట. మనం ఎన్నో పండుగలు జరుపుకుంటాం, కానీ పండుగ ఎందుకు జరుపుకుంటున్నామో చాలామంది కూడా తెలియదు, మరి ముఖ్యంగా నవతరానికి అస్సలు తెలియదు. అలాంటి పుస్తకాలు వాళ్ళ మన పిల్లలతో చదివిస్తే ఆ పండుగ విశేషాలు ఎందుకు జరుపుకుంటున్నాం అనే విశేషాలు కూడా తెలిస్తే ఇంకా పండుగలో పూర్తిగా లీనమైపోయి మనం ఎక్కువ ఉత్సాహంతో జరుపుకోవడానికి అవకాశం ఉంటుందనేటువంటి మాట. అందుకని వారి ఆ జయంతిని కూడా ప్రభుత్వమే అధికారికంగా జరిపే విధంగా నా పూర్తి ప్రయత్నం, తెలుగు యూనివర్సిటీకి ఎక్కువ నిధులు అందే విధంగా నా పూర్తి ప్రయత్నం, అదే మాదిరిగా ఒక గొప్ప విగ్రహం నా నియోజకవర్గంలో తెలుగు యూనివర్సిటీలో పెట్టే విధంగా నా పూర్తి ప్రయత్నం ఉంటుందనేటువంటి మాట నేను సవినీయంగా మనవి చేస్తూ, నేను నిన్న పాల్గొన్న ముఖ్య అతిథిగానే ఈరోజు కూడా ఇక్కడ పాల్గొంటున్న ముఖ్య అతిథిగానే నాకు ఇచ్చిన ఈ గౌరవానికి మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.